ఒక పత్రం చూసాము. ఆ పత్రం చూసిన తర్వాత నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఆ పత్రం ఏంటంటే, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో ఎన్ని ఉద్యోగాలు తెలంగాణ వారికి ఉన్నాయి, ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఎన్ని నీళ్లు తెలంగాణ వాళ్ళు వాడుతున్నారు, నిధులు, అప్పులు, అన్ని విషయాలన్నీ కూడా ఆ పాంప్లెట్లో రాస్తే, ఆ పాంప్లెట్ను నేను లక్ష పాంప్లెట్లు తయారు చేసి ప్రజలకు అవేర్నెస్ చేసిన ఆ పాంప్లెట్లోని సమాచారం అంతా సేకరించి తెలంగాణ రాష్ట్ర పోరాటానికి అందించిన వ్యక్తిగా కోదండరామ్ గారికి నేను శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఒక బీజం వేశాడు, విప్లవం తీసుకొచ్చాడు, తెలంగాణ రాష్ట్రం స్వాతంత్రం తెచ్చాడు. వారు అదే ఆర్టీఐ యాక్ట్ ద్వారా తీసుకున్న సమాచారం ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఎటువంటి సమాచారం ఆంధ్రప్రదేశ్ వరకు ఇవ్వకపోయేది, అయినా కూడా ఆర్టీఐ ద్వారా తీసుకొని మనకు అందించి రాష్ట్రానికి కృషి చేసిన వీరికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ big claps. Thank you sir.
అధ్యక్షులు యనమాద కృష్ణారెడ్డి గారికి, పెద్దలు వర్రే వెంకటేశ్వర్లు మాజీ సమాచార హక్కు కమిషనర్ ప్రధాన కమిషనర్ గారికి, కాచం సత్యనారాయణ గుప్తా గారికి, ఎండి ఎంఏ కరీం గారికి, కోటగిరి దైవాధీనం గారికి, మారం గోనారెడ్డి గారికి, గాదె వినోద్ రెడ్డి గారికి, ఖలీల్ గారికి, ఎండి ఖలీల్ గారికి, ఇక్కడికి విచ్చేసిన సమాచార హక్కు కమిషన్ వికాస సమితి సభ్యులైన మీ అందరికీ పేరు పేరున వందనం. సమాచార హక్కు భారతదేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసింది అనటంలో మనందరికీ కూడా ఎటువంటి అనుమానాలు లేవు. అరుణారాయ్ గారు చేసిన ఒక పోరాటం నుంచి సమాచార హక్కు కమిషన్ హక్కు చట్టం అనేది ఒక రూపం తీసుకుంది. వారు రాజస్థాన్లో అక్కడ ఉన్న వెనుకబడిన కరువు పీడిత ప్రాంతాల్లో గ్రామాలలో పనులు కల్పించాల్సిన బాధ్యత గ్రామ సర్పంచులదని చెప్పి ఒక చిన్న పోరాటాన్ని మొదలుపెట్టారు. మా దగ్గర నిధులేవి అని గ్రామ సర్పంచులు మాట్లాడటం మొదలుపెట్టారు. అప్పుడు గ్రామ పంచాయతీల నుంచి, సర్పంచుల నుంచి మీ నిధులకు సంబంధించిన సమాచారం మాకు ఇవ్వాలి అని ఒత్తిడి పెడితే అది ఒక ఉద్యమంగా మారింది. ఆ ఉద్యమం నుంచి చివరాఖరికి కోర్టు దాకా వెళ్ళి సమాచారం పొందే హక్కు పౌరులకు ఉంది, మీరు ఇవ్వవలసిందే అని ఆదేశాన్ని తీసుకొస్తే మెల్లగా మొత్తం గ్రామ పంచాయతీ నిధులకు సంబంధించిన నిధులు, వాటికి సంబంధించిన వివరాలు బయటకు వచ్చినాయి. ఆ వివరాలు బయటకు వస్తే అందరూ ఆశ్చర్యపోయారు, ఎన్ని నిధులు ఉన్నాయి, అవి దుర్వినియోగమైనవి, దారి మళ్ళినాయి అనేది గ్రహించారు. ఆ తర్వాత వాటిని సద్వినియోగం చేయటం ద్వారా చాలామందికి గ్రామ స్థాయిలో పనులు కల్పించగలిగారు. ఆ పోరాట అనుభవాల నుంచి సమాచార హక్కు చట్టం ఒకవైపు వస్తే, మరోవైపేమో N R E G S rural employment guarantee scheme చట్టం మరోవైపు. ఇవి రెండు కూడా మనకు మన్మోహన్ సింగ్ గారు అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన ముఖ్యమైన చట్టాల్లో ఈ రెండు కూడా కీలకమైనవి. ఈ చట్టాలు వచ్చిన తర్వాత ప్రజలకి ప్రభుత్వం మీద పట్టు పెరిగింది. ఏ సమాచారం కూడా ప్రభుత్వం నిరాకరించడానికి వీల్లేదు, పొందటానికి ఒక అవకాశం మనకు కలిగింది. అందువల్ల పర్యావరణ ఉద్యమాలు కానీ, లేకపోతే ఒక పారదర్శక పాలనను సాధించడం కోసం సాగిన ఉద్యమాలు కానీ, కార్మికుల హక్కుల కోసం జరిగిన పోరాటాలు కానీ, ఇవన్నీ మొత్తం మీద బలోపేతమై ఒక మంచి విధానాలను సాధించుకోవటానికి సమాచార హక్కు కమిషన్ను ఉపయోగించుకోగలిగి సమాచారాన్ని వాడుకోగలిగినాం. ఇది చాలా ఒక పెద్ద ఆయుధంగా మారిపోయింది ప్రజల చేతుల్లో. ఈ ఆయుధం బలపడుతున్న కొద్దీ పాలకులకు కూడా భయమే మొదలైంది. మన మనకు మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదో పంతొమ్మిదో మొత్తం మీద సమాచార హక్కు కమిషన్ను బలో బలహీనపరిచేటువంటి ఉద్దేశంతో ఒక సవరణ తీసుకొచ్చారు. అంతవరకు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులను గవర్నమెంట్ తాను మార్చటానికి అవకాశాన్ని పొందింది. మొత్తం ప్రధాన సమాచార హక్కు కమిషనర్ని చీఫ్ సెక్రటరీతో సమానంగా మార్చివేసి, అదేవిధంగా మిగతా కమిషన్ల హోదాలను కూడా తగ్గించేసి, ఆ రకంగా కమిషన్కున్న గౌరవ ప్రతిపత్తులను దెబ్బకొట్టే ప్రయత్నం చేసింది. ఎందుకంటే అప్పుడు చాలా సూటిగా చాలామంది అడిగారు, మోడీ గారి విద్యార్హతలు ఏంటి అని. ఆ సమాచారం ఇవ్వమని ఆ సమాచార హక్కు కమిషన్ తీర్పు ఇచ్చింది. అందులో మన దగ్గర మన రాష్ట్రానికే చెందిన మాడభూషి శ్రీధర్ గారు చాలా గొప్ప పాత్ర పోషించారు. చాలా విషయాల మీద సమాచారం వెలువరించాలని ఇచ్చినట్టుగానే దీనిపైన కూడా సమాచారం వెల్లడించడంలో తప్పేమీ లేదు అని గట్టిగా పట్టుబట్టిండ్రు. ఆరు వారు చేసినటువంటి ఆ ఆర్డర్ వల్ల చాలా విషయాలు బయటికి వెల్లడించక తప్పదు అనేది అర్థమై చివరికి సమాచార హక్కు కమిషన్కు ఉండే హోదా ప్రతిపత్తుల్ని గవర్నమెంట్ బలహీనపరచడానికి పూనుకున్నది. ఆ సమయంలో దేశవ్యాప్తంగా కూడా సమాచార హక్కు కమిషన్ను కాపాడాలని, దాని గౌరవ ప్రతిపత్తులను కాపాడాలని చాలా చోట్ల సెమినార్లు, సదస్సులు జరిగినాయి. మీకు తెలిసిన వాస్తవం. మన రాష్ట్రానికి వస్తే సమాచార హక్కు కమిషన్కి హైకోర్టు ఆదేశాలు ఇచ్చేదాకా సభ్యులు లేరు. పోయిన ప్రభుత్వం సభ్యులను వేయలేదు. నాకు తెలిసి ఆ పోరాటం జరిగిన తర్వాతనే మీరు మీరు ప్రధాన హక్కు కమిషనర్ అయింది. అంతకుముందు లేదు. కోర్టు ఆర్డర్కు ముందు లేదు, కోర్టు ఆర్డర్ ఇచ్చే వరకు లేదు. పోస్టు కమిషన్ పోస్టు అంతకుముందు ఉన్నది ల్యాప్స్ అయినాక మళ్ళీ వేయలే. కోర్టు ఆర్డర్ ఇచ్చేదాకా మానవ హక్కుల కమిషన్ వేయలే. కోర్టు ఆర్డర్ ఇచ్చేదాకా మహిళా కమిషన్ ఈ లోకాయుక్తను వేయలేదు. ఆ రకంగా గత ప్రభుత్వం మన దగ్గర కూడా ఈ కమిషన్ను తూట్లు పొడిచే ప్రయత్నం అయితే చేసింది. ఇప్పుడు వాటి పునరుద్ధరణకు మళ్ళీ కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారం ఇంకో నెల లోపల సమాచార హక్కు కమిషన్ను నియమించవలసిన అవసరం ఉంది. తప్పకుండా సమాచార హక్కు కమిషన్ను నియమిస్తారని చెప్పి నేను కూడా ఆశిస్తున్నా. అతి త్వరలో సమాచార హక్కు కమిషన్ను నియమించి మరి దాన్ని బలోపేతం చేయాలి. దానికి ప్రభుత్వం కూడా చర్యలు మొదలుపెట్టింది. వే వేయటానికి వాళ్ళు ఆల్రెడీ ప్రయత్నాలు మొదలుపెట్టిండ్రు. కాబట్టి సమాచార హక్కు కమిషన్కి వేయటానికి మరి వాళ్ళ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల ఫలితంగా మన దగ్గర కూడా అతి త్వరలో మళ్ళీ సమాచార హక్కు కమిషన్ ఏర్పడుతుంది. ఎటువంటి గ్యాప్ లేకుండా ఎప్పటికప్పుడు ఒక టర్మ్ అయిపోగానే కొత్త టర్ము, కొత్త కమిషన్ సభ్యులను నియమించాలని చెప్పి కోర్టు వారు సూచన చేసిండ్రు. అవి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అమలు అయ్యేటువంటి అవకాశం ఉంది. అట్లాంటి విధంగా ఈ ప్రభుత్వం నడుచుకుంటున్నది కాబట్టి మనకు తప్పకుండా ఒక న్యాయం చేకూరుతుంది. ఇవాళ మీరందరూ కలిసి ఆ చట్టాన్ని బలోపేతం చేయటానికి, సమాచార హక్కు వినియోగాన్ని, చట్ట వినియోగాన్ని విస్తృతపరచడానికి చేస్తున్న కృషిని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు. మీరు ఏమనుకోకండి, నాకు ఇంకొక రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఐదు గంటల లోపు రెండు పూర్తి చేసుకోవాలి కాబట్టి నే నేను వెళ్ళిపోతున్నాను.
అది పెద్దలు కోదండరామ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరుగుతున్నది. ముఖ్యంగా అయ్యా, ఇప్పుడు యువత తెల్ తెలంగాణ టిఎస్పిఎస్సి విషయంలో జరిగినటువంటి ద్వారా యువత చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నది. ఆ చిన్న కారణంతో ఎన్నో సమస్యలు ఉన్నది.
తెలంగాణ ఉద్యమకాలకు మీరు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే తెలంగాణ జనసమితి పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున కూడా అటు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు. మీకు ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంది, అలాగే మినిస్ట్రీ కూడా ఇచ్చే అవకాశం కూడా పెద్ద ఎత్తున కనిపిస్తుంది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
వాళ్ళు ఎన్నికల్లో మద్దతు ఇచ్చాం కాబట్టి ఆ మద్దతు ఇచ్చినందుకు వాళ్ళు కొంత భాగస్వామ్యం కల్పించడానికి ఒప్పుకున్నారు. అందులో భాగంగానే ఈ ఎమ్మెల్సీ ఇవ్వాలని ఇప్పుడు గవర్నమెంట్ నిర్ణయం చేసింది.
తెలంగాణ ఉద్యమకారులు కూడా ఇప్పుడు ప్రత్యేకంగా కూడా ఒకటి కేసుల విషయం కానీ అసలైన ఉద్యమకారులు కూడా కేసులు లేని వాళ్ళు కూడా ఎలాంటి న్యాయం చేయబోతారు మీరు?
ఉంటాయి కదా, ముందైతే అందరు అప్లై చేసుకుంటే తర్వాత చూద్దామని చెప్పిన చాలామంది ముఖ్యమైన ఉద్యమకారులందరి మీద కేసులు ఉన్నాయి. అంటే ఓ సంఘంలో ఉండి క్రియాశీలకంగా నిత్యం కార్యక్రమాలు చేసిన వాళ్ళల్లో తొంభై తొమ్మిది శాతం మంది మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఉన్న వాళ్ళు అప్లై చేసినాక లేని వాళ్ళ గురించి ఏం చేయాలనేది, ఏ రకంగా పరిష్కరించాలనేది మాట్లాడతాం. కావలసిన సూచనలు కూడా చేస్తాం ప్రభుత్వానికి.
తెలంగాణ ఉద్యమకారులు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఒక సమాలోచన చేస్తుంది. దానిపై ఎంతో ఆలోచన ఉంది. వాళ్ళకి ఏ విధంగా లబ్ధి చేకూరే అవకాశం ఉంది
మాట్లాడతాం మాట్లాడతాం
సార్? ఫైనల్గా చెప్తున్న విద్యా వ్యవస్థలు కూడా పూర్తిగా ప్రశ్న పడిచిన గతంలో చెప్పుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో కూడా మీరు విద్యాశాఖ మంత్రిగా మీకు అవకాశం వస్తే ఏ విధంగా ముందుకెళ్తారు?
అది వచ్చినప్పుడు మాట్లాడదాం.
అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా సమాలోచనలు చేస్తుంది, మినిస్ట్రీ ఇస్తున్న గట్టి నమ్మకంతో కూడా ప్రభుత్వం మీకు భరోసా ఇచ్చిందని కూడా తెలుస్తుంది.
ఇప్పటి నుంచి ఎందుకు
దీని గురించి మీరు ఏమంటారు?
వచ్చినాక నిర్ణయం ఏదైనా జరిగినప్పుడు మనం తప్పకుండా మాట్లాడదాం, లేకుండా వ్యాఖ్యానించటం సమంజసం కాదు.
అంటే తెలంగాణ జనసమితి సమితి ద్వారా మీకు ఇద్దరికి వచ్చే అవకాశం ఉంది, మరొకరు ఎవరు ఉండే అవకాశం ఉంటుంది?
అది ప్రకటిస్తే కదా, పార్టీ నిర్ణయం తీసుకోలేదు, ఇంకా ప్రకటిస్తారు. మా దగ్గర ఉన్నారు అర్హులైన అభ్యర్థులు, సమయం వచ్చినప్పుడు ప్రకటిస్తారు.